నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే ప్రవాసులు తాము పనిచేసే చోట అవమానాలకు గురవుతూ ఉన్నారు. కువైట్ సమాజం ఈర్ష్యా ద్వేషాలతో నిండిపోయి ఉందని చెప్పి ఒక మహిళ స్థానిక మీడియాకు తెలిపింది. వివరాల్లోకి వెళితే బస్మా సుల్తాన్ అనే ఒక మహిళ మనం చూసుకుంటే స్థానిక మీడియాతో మాట్లాడుతూ, మన సమాజం జాతి అహంకారంతో కూడుకున్నదని చెప్పి, నా యొక్క నల్లటి చర్మం కారణంగా నేను బాధపడుతూ ఉన్నాను, నేను బానిస అనే పదాన్ని అవమానంగా ఫీల్ అవుతూ ఉన్నానని చెప్పి ఆమె వెల్లడించింది. అలాగే నేను చాలా మందితో బెదిరింపులతో బాధపడ్డానని చెప్పి, ముఖ్యంగా ఎవరైతే తెలుపు రంగు కలిగిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పదే పదే నన్ను మనం చూసుకుంటే నలుపు రంగు మహిళ అని చెప్పేసి, మన భాషలో చెప్పాలంటే కర్రీగా ఉన్నావని చెప్పేసి అంటూ ఉంటారు కదా, బాడీ షేమింగ్ అంటారు కదా, నువ్వు నల్లగా ఉండవు, లావుగా ఉండవు, దుబ్బగా ఉండవు అని చెప్పేసి అలా నాతో మాట్లాడుతూ ఉంటే నేను చాలా బాధపడ్డానని చెప్పి, అలాగే నేను ఆల్ మన్సూరి ప్రాంతంలోని పాఠశాలలో ఉన్నానని చెప్పి, నాకు ఒకే రంగులో ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు మరియు నేను పొట్టిగా ఉన్నాను, అలాగే నేను పొట్టిగా నల్లగా ఉన్నానని చెప్పి, నా యొక్క తోటి టీచర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తనతో కలిసి మాట్లాడరని చెప్పేసి, తనతో కలిసి నిలబడరని చెప్పేసి ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. కువైట్ సమాజంలో ఇటువంటి పద్ధతులు, ఇటువంటి అవమానం చులకనగా చూడడం, ఒక వ్యక్తిని ఇలా అవమానపరుస్తూ మాట్లాడడం మంచిది కాదని చెప్పి ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. నిజంగా నేను కువైట్కు వచ్చిన తర్వాత ఎన్నో అవమానాలు పడుతూ ఉన్నానని చెప్పి ఆమె చాలా ఆవేదన వ్యక్తం చేసింది. కువైట్ సమాజంలో మార్పు రావాలని చెప్పేసి, కేవలం నల్లగా ఉన్నంత మాత్రాన నన్ను తక్కువ చేసి మాట్లాడడం, అవమానకరంగా మాట్లాడడం, నేను వెళుతూ ఉంటే నా వెనకాల ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉన్నారని చెప్పి, నా యొక్క ఇద్దరు అమ్మాయిలు, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారని చెప్పి, వాళ్ళు కూడా నాలాగే నల్లగా పుట్టారు, భవిష్యత్తులో వాళ్ళు కూడా ఇలాగే అవమానాలు పడాల్సి వస్తూ ఉందని చెప్పి ఆమె అయితే బాధపడింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.